రెండు కలర్లు కొంచెం.
ఈరోజు పడి పూజ కోసం మేము తయారు చేసిన పువ్వులు ఎన్ని కలర్లు ఉన్నాయి చూడండి. Violet, yellow,
ఇలా అన్ని మీడియం సైజే ఉన్నాయి. ఇవి చేతికత్తాయి కూర్చో పెద్దమ్మ.
వైట్,
కింద కనుక్కో. ఇట్లా కింద.
roses, red.
అడుగున పెద్దగా ఉన్నాయి.
ఇదేంటి, ఏం కలర్? బ్రౌన్ కలరా? బ్రౌన్ కలర్ చామంతి, వాయిలెట్ కలర్ చామంతి, డార్క్ వైలెట్. ఇంకా అవి గుచ్చుతాను. ఇంకా వీటన్నిటికీ గుండు పిన్నులు గుచ్చి పెట్టినాం, ఎందుకంటే మేము అది పడి మండపాలకు ఇవన్నీ డిజైన్ డెకరేషన్ చేయడానికి అన్నట్టు. ఇగో ఇట్లా గుండు పిన్ను గుచ్చి డెకరేషన్ చేసి వాటికి మండపాలకు అరటి బెరడు ఉంటుంది కదా, వాటికి డెకరేషన్ చేస్తారు అన్నట్టు. ఇగో ఇవన్నీ రెక్కలు కట్ చేయడానికి అవన్నీ.
డెకరేషన్ కోసం గుండు పిన్.